హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel. K Harsha channel friends, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడతాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks friends. అలాగే నేను ఒక వీడియో పెట్టే ఫ్రెండ్స్, దాంట్లో పెట్టిన కోళ్ళన్నీ సేల్ అయిపోయినాయి. ఇది రెండో వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. దీంట్లో 5 పుంజులు వస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో 5 పుంజులు వస్తాయి. ఈ ఫస్ట్ కనిపిస్తున్న పుంజు కలర్ వచ్చి ఎర్ర గాజు కక్కిర ఫ్రెండ్స్. ఇది ఎర్ర గాజు కక్కిర, మంచి డబుల్ బాడీ పుంజు. హైటు 24 ఉంటుంది, వెయిట్ 4.5 కేజీ బరువు ఉంటుంది. ఏజ్ వచ్చి సంవత్సరం పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఏజ్ సంవత్సరం పైన ఉంటుంది. అలాగే రెండో పుంజు కలర్ వచ్చి ఎర్ర నెమలి ఫ్రెండ్స్. ఇది ఎర్ర నెమలి, హైట్ వచ్చి 22 అలా ఉంటుంది, వెయిట్ 3.5 కేజీ బరువు ఉంటుంది, ఏజ్ సంవత్సరం 11 నెలలు అలా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మూడో పుంజు కలర్ వచ్చి కాకి డ్యాగ ఫ్రెండ్స్. ఇది కాకి డ్యాగ, హైట్ 24 ఉంటుంది, వెయిట్ 4.5 కేజీ బరువు ఉంటుంది, ఏజ్ సంవత్సరం పైన ఉంటుంది. మంచి డబుల్ బాడీ పుంజు ఫ్రెండ్స్. ఇది మంచి డబుల్ బాడీ పుంజు, మంచి చిలకడ ఉంటుంది. అలాగే నాలుగో పుంజు కలర్ వచ్చి కాకి ఫ్రెండ్స్. ఇది శుద్ధ కాకి, నల్ల కన్ను నల్ల కాళ్ళు, మంచి కలర్ ఫ్రెండ్స్. ఇది రేర్ కలరు కాకి ఫ్రెండ్స్. ఇది దీని హైట్ వచ్చి 24 ఉంటుంది, వెయిట్ వచ్చి 4.5 కేజీ బరువు ఉంటుంది, ఏజ్ వచ్చి సంవత్సరం పైన ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కూడా సంవత్సరం పైన ఉంటుంది. ఐదో పుంజు కలర్ వచ్చి కాకి డ్యాగ ఫ్రెండ్స్. ఇది కాకి డ్యాగ, డ్యాగా అంటారు, కాకి డ్యాగ కూడా అంటారు. దీని హైట్ వచ్చి 22 ఉంటుంది, వెయిట్ వచ్చి 3.5 కేజీ బరువు ఉంటుంది, ఏజ్ వచ్చి సంవత్సరం 14, సంవత్సరం 15 నెలలు అలా ఉంటాయి. అలాగే ఈ ఐదిట్ల ధర వచ్చి అది ఐదిట్ల ధర 6,000 కాడ నుంచి 8,000 లోపల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇది 6,000 కాడ నుంచి 8,000 మధ్యలో రేట్లు ఉంటాయి. ఎవరికైనా నచ్చి కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఫొటోస్ పెట్టండి, మేము రేట్లు చెప్తాం. ట్రైన్ బస్ అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాం ఫ్రెండ్స్.